శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. హరి ఓం. అధ స్కాందపురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యే పంచదశోధ్యాయారంభః. రాజన్, కార్తీక మాహాత్మ్యం పవిత్రం పాపనాశనం సర్వపుణ్యప్రదం భోజో వక్ష్యామి శృణు భక్తితః. ఓ జనక మహారాజా, తిరిగి కార్తీక మాహాత్మ్యమును చెప్పెదను, భక్తితో వినుము. విన్నవారికి పాపమును నశించును, పుణ్యము కలుగును. కార్తీకే విష్ణువేగ్రేతు యక్కుర్యా నర్తనం నరః పాపాని వినిహంత్యాశు స విష్ణోరాలయే వసేతు. కార్తీక మాసముందు హరిమందిర హరిముందర నాట్యము చేయవాడు విగత పాపుడి హరిమందిర నివాసియగును. దీపమాలార్పణం విష్ణోర్ ద్వాదశ్యాం కార్తీకస్య చ యః కుర్యాత్ సోపి వైకుంఠం ప్రాప్య తత్ర ప్రమోదతే. కార్తీక మాసమందు ద్వాదశి నాడు హరికి దీపమాలార్పణ చేయవాడు వైకుంఠమునకు పోయి సుఖించును. కార్తిక్యాం అసితే వృక్షే సాయాహ్నే కేశవార్చనం యః కరిష్యతి రాజేంద్ర సోపి స్వర్గాధిపో భవేత్. కార్తీక మాసమందు శుక్లపక్షమందు సాయంకాలమందు హరిని పూజించేవాడు స్వర్గాధిపతి అగును. యక్కుర్యా నిత్యజాత్రాంచ కార్తిక్యాం విష్ణుమందిరే పదే పదే అశ్వమేధస్య ఫలం ప్రాప్నోత్య సంశయః. కార్తీక మాసమందు నెల రోజులు నియతముగా విష్ణువాలయమునకు దర్శనార్థము పోయివాడు ఒక్కొక్క అడుగుకు అశ్వమేధయాగ ఫలము పొందును, ఇందు సందేహము లేదు. విష్ణోరాయతనం ప్రాప్య విష్ణుం యశ్చావలోకయేత్ స వైకుంఠపురం గత్వా విష్ణు సాలోక్యమేష్యతి. కార్తీక మాసమందు హరి సన్నిధికి పోయి హరిని దర్శించేవాడు విష్ణు సాలోక్యము ముక్తిని పొందును. కార్తిక్యాం విష్ణుభవనం యో నగచ్చే నరాధమః సగచ్చే ద్రౌరవం ఘోరం కాలసూత్రం భయంకరం. కార్తీక మాసమందు విష్ణువాలయ దర్శనార్థం వెళ్ళనివాడు రౌరవ నరకమును కాలసూత్ర నరకమును పొంది బాధించబడును. కార్తిక్యాంచ సితే పక్షే ద్వాదశి హరిబోధిని తస్యాం యద్యత్ కృతం కర్మ అక్షయం జాయతే నృణాం. కార్తీక శుక్ల ద్వాదశి హరిబోధిని కనుక ఆ రోజున చేయు పుణ్యము అంతము లేదు. భక్త్యాయ కార్తీకే మాసి అర్చయేదచ్యుతం పరః గంధపుష్పాక్షతై సమ్యక్ ధూపదీపైర్మనోహరైః భక్ష్యాద్యైజ్యై శనై నైవేద్యైః ద్వాదశ్యాం కార్తీకస్య చ యః కరోతి మహీపాల ద్విజై సార్ధమతంద్రితః తస్య పుణ్యస్య విస్తారం న జానామి కథంచన. కార్తీక శుక్ల ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడి భక్తితో హరిని గంధముతోనూ పుష్పములతోనూ అక్షతలతోనూ ఫలములతోనూ ధూపముతోనూ దీపముతోనూ ఆద్య భక్ష్య నైవేద్యములతోనూ పూజించు వాని పుణ్యమునకు మితి లేదు. ద్వాదశ్యాం కార్తీకే మాసి విష్ణోర్వా శంకరస్య వా యః కుర్యా దీపలక్షంతో యదా విత్తానుసారతః సర్వపాప వినిర్ముక్తో విమానమధిరుహ్య చ సంస్తోయమానస్త్రిదశైః విష్ణులోకం సగచ్చతి.
కార్తీక శుక్ల ద్వాదశి నాడు విష్ణువాలయమందు గాని శివాలయమందు గాని లక్ష దీపములను వెలిగించి సమర్పించిన వాడు విమానమెక్కి దేవబృందము చేత కొనియాడబడుచు విష్ణులోకములో చేరి సుఖించెను. దీపార్పణే హ్యశక్తశ్చే మాసమేకం నిరంతరం దినత్రయేషు వా కార్యం కార్తికే రాజసత్తమ ద్వాదశ్యాం పౌర్ణమాస్యాం చ చతుర్దశ్యాం మహామతే. కార్తీక మాసము నెల రోజులు దీపమును పెట్టలేనివాడు శుక్ల ద్వాదశి నాడును చతుర్దశి నాడును పూర్ణిమ నాడును మూడు రోజులు పెట్టవలెను. యో దీపమర్పయేద్ భక్త్యా రాజన్ గోదాహనావధి తతస్తేనైవ పుణ్యేన పూతో భవతి నిశ్చితం. కార్తీక మాసమందు దేవ సన్నిధిలో ఆవును పాలు పితుకునంత కాలము దీపమును ఉంచి ఎడల పుణ్యవంతుడగును. కార్తిక్యా మధవారాజన్ పరదీప ప్రబోధనం భక్త్యా కురుతే విష్ణు సోపి పాపాద్ విముచ్యతే. కార్తీక మాసమందు హరి సన్నిధిలో ఉంచిన పరుని దీపమును బాగు చేసిన వాడు విగత పాపుడగును. నశ్యమానంతు యో దీపం కార్తికే యత్ ప్రబోధనం దారుణ్య అపి పాపాని తస్య నశ్యంతి తక్షణాత్. కార్తీక మాసమందు పరుడు వెలిగించిన దీపమును నశించినంతలో దానిని తిరిగి వెలిగించేవాడు దారుణములైన పాపమును నశింపజేయును. అత్రేతిహాసం వక్ష్యామి పుణ్యదం కల్మషాపహం. పురా సరస్వతీ తీరే రమ్యద్రుమల ద్రుమలతాయుతే విష్ణోర్జీర్ణాలయం తత్ర ఆసీద్ కల్పకావధి. ఈ విషయమందొక పూర్వ కథగలదు, విన్నంతనే పాపమును నశించును. సావధానముగా వినుము. పూర్వమందు సరస్వతీ తీరమందు సృష్టి మొదలు పూజ అనే నైవేద్యములు లేక జీర్ణించిన విష్ణుఆలయం ఒకటి కలదు. ఆ జగామయతి కశ్చిత్ స్నానార్థం కార్తికే శుభే సస్నాత్వా తత్ర తీ తత్తీరే విష్ణోరాయతనం యయౌ సనామ్న కర్మనిష్ఠేతి సర్వభూతదయాపరః. కార్తీక స్నానార్థము కర్మనిష్ఠుడు అని ఒక యతీశ్వరుడు ఆ సరస్వతీ తీరమునకు వచ్చెను. తత్ర ఏకాంతస్థలే యోగి తపఃకర్తుం సునోదదే సమ్యక్ సమ్మార్జ్య యోగీశః విష్ణోరాయతనం తదా తతో విదూరే గ్రామంతు గత్వా తైలం సమానయతు దీపపాత్ర తథావర్తిం సకుర్యాద్ధరిమందిరే దీపద్వాదశకం రాజన్ అర్పయేద్ భక్తితో నగా సమాధిస్థో బభూవాసౌ మునిస్తత్ర మహామతి. వచ్చి ఇది ఏకాంతముగా తపస్సుకు అనుకూలంగా ఉన్నది అని యోచించి అజీర్ణ ఆ జీర్ణాలయమందు ధూళిని తుడిచి జలమును ప్రోక్షించి దగ్గరున్న గ్రామముకు పోయి నూనె తెచ్చి పన్నెండు దీపపాత్రలను తెచ్చి దీపములు వెలిగించి హరికి సమర్పించి యతి సమాధిలో ఉండెను. తేనేత్తం క్రియమాణేతు కార్తికే మాసి భూమిప కార్తిక్యాంచ సితే పక్షే సాయాహ్నే ద్వాదశీ దినే ఆగత్య చ విష్ణుదాకుర్ ఆత్మపోషణలంపటః విష్ణుం ప్రదక్షిణీకృత్య శనైర్దీపాన్ సమాగతాం. యతీశ్వరుడిట్లు చేయుచుండగా కార్తీక శుక్ల ద్వాదశి నాడు రాత్రి ఒక ఎలుక ఆహారము కొరకు తిరుగుచు విష్ణువునకు ప్రదక్షిణము చేసి మెల్లగా దీపముల సన్నిధికి చేరెను.
రిక్తపాత్రం సమాలోక్య కేవలం వర్తి సంయుతం తతస్తత్రైకపాత్రస్థం వర్తిం ప్రజ్వలితి నృప దృష్ట్వాచూత్ తథా చాన్య పాత్రస్థం పృథివీపతే వర్తిముజ్వలితాం దృష్ట్వా చఖాదా కుహుర్నే గృహే సజ్వాలా ప్రథమావర్తి ద్వితీయే నయోజిత జ్వాలాఘాతేన సా శీఘ్రముజ్వలాంచ నరాధిప తజ్వాలయో వైష్ణవేద్యం నశశాఖ్య వ్యసర్జ. ఎలుక వచ్చిన తోడనే జ్వాల తగ్గిపోయి కేవల వర్తితో కూడిన పాత్రను చూచి దాని దగ్గర జ్వాలతో కూడిన వర్తిని చూచి అందున్న నూనెను భక్షించి దానిని తీసుకుని జ్వాల లేని వర్తిని కూడా గ్రహించెను. అంతలో జ్వాలతో ఉన్న వర్తి సంపుత్కరం వలన జ్వాల లేని వర్తియు మండెను. రెండును మండగా నూనె త్రాగుటకు వీలు లేక విడిచెను. వర్తి ప్రజ్వలితస్తత్ర విష్ణోరగ్రేతు కార్తికే తత్ర కాలే సమాజాతే మూషకస్తు హరేర్గృహే తస్మిన్నే వదినే రాత్రౌ పూర్వపుణ్యప్రభావతః మమార మూషకస్తత్ర దివ్యరూపో బభూవః. కార్తీక శుక్ల ద్వాదశి నాడు హరిసన్నిధిలో యతీశ్వరుడు వెలిగించిన దీపమును నశించిన దానిని ఎలుక తిరిగి వెలిగించిన తర్వాత పూర్వపుణ్యవశము చేత ఆ రాత్రియే అచ్చటనే మృతి నొంది ఎలుక దేహమును వదిలి దివ్యదేహధారి అయ్యను. యతిః పశ్చాత్ సమాధిష్టో ఉన్మీలిత దృశో భవేత్ ఉద్భూత పురుషం యోగి విచరంతమపశ్యత్. అంతలోనే యతి సమాధిని విడిచి ఆ అపూర్వ పురుషుని చూచెను. కో భవానితి పప్రచ్ఛ కస్మాదత్రాగతో భవాన్ ఇత్థం మునేర్వచ శ్రుత్వా వ్యాజహార పునర్వచః. చూచి నీవెవ్వడవు, ఇచ్చటికెందుకు వచ్చితివి అని అడిగెను. ఆ మాట విని ఉద్భూత పురుషుడు తిరిగి యతితో ఇట్లనియే: మూషకోహం మునిశ్రేష్ఠ నిత్యం తృణకణాశనః విచరామి చిరంకాలం అస్మిన్ దేవాలయే నఘ మూషకస్య మమేదానీం ముక్తిరాసీత్ సుదుర్లభ న జానే కేన పుణ్యేన సర్వం త్వం వేత్సి తత్వతః. కోహం పురా కించరితం దుష్కృతం పూర్వజన్మని దుర్యోనిక్కేన దోషేణ మయా ప్రాప్తమిహాధునా వక్తుం అర్హసి తత్సర్వం సర్వజ్ఞస్త్వం మహామతే దాసోస్మి తవ శిష్యోస్మి కృపాపాత్రోస్మి మా వద. పాపరహిత, నేను ఎలుకను, గడ్డి తుంపులను భక్షించువాడను, నిత్యము ఈ దేవాలయమందుండుదాన్ను. ఎలుకనయ్యున్న నాకిప్పుడు దుర్లభమైన మోక్షము సంభవించినది. ఇది ఏ పుణ్యము చేత కలిగినదో నాకు తెలియదు. పూర్వమందు నేనెవ్వడను, ఏ పాపము చేసి తిని, ఏ పాపము చేత ఈ మూషకత్వము నాకు ప్రాప్తించినది? ఈ విషయమంతయు సర్వజ్ఞులైన మీరు చెప్పతగి ఉన్నారు. మీకు నేను దాసుడును, శిష్యుడును, దయకు పాత్రుడును. జ్ఞానచక్షుర విచార్యాధ విస్మితేనాంతరాత్మన ఏవం వదంతమద్భూత పురుషం పునరబ్రవీత్. ఆ మాటలు విని యతి జ్ఞాననేత్రముతో సర్వమును విచారించి ఉద్భూత పురుషునితో ఇట్లని చెప్పదొడంగెను.
బ్రాహ్మణస్త్వం పురా కశ్చిత్ జైమినే గోత్రసంభవః బాహ్లికస్త్వం విఖ్యాతః కుటుంబభరణాతురః. ఓయి, నీవు పూర్వమందు బాహ్లిక దేశమందు జైమిని గోత్ర సంజాతుడువు, బ్రాహ్మణుడు, నిత్యము కుటుంబ పోషణ పరాయణుడు, బాహ్లికుడను నామమును చెప్పవచ్చును. స్నాన సంధ్యా పరిత్యక్తో నిత్యం బ్రాహ్మణ నిందకః నిత్యం కృషిపరక్రూరః ధనార్థ జ్ఞానవర్జితః. స్నాన సంధ్యలను విడిచి నిత్యము నాశతో వ్యవసాయము చేయుచు వివేకము లేక బ్రాహ్మణులను నిందించేవాడు. దేవపూజా పరిత్యక్తో నిత్యం శ్రాద్ధాన్న భోజన అహోరాత్రం తదా భుక్తం నిషిద్ధ దివ దివసేనిశం. దేవపూజల వదిలి నిత్యము శ్రాద్ధ భోజనము తినుచు భోజనము నిషిద్ధ దినములందు రాత్రింపగళ్ళు భుజించువాడువు. పిశాచేభ్యశ్చ కాకేభ్యో భుక్తమన్నం త్వజాపురా వేదశాస్త్రాధిదో మార్గ తత్పురాణ నిందితస్త్వజా. పిశాచములకు కాకులకు బలి ఇచ్చిన అన్నమును తినుచు వేదశాస్త్రోక్త మార్గమును నిందించుచుండువాడవు. స్నాన సంధ్యా ప్రాణాంచ తపస్సన్నార్గవర్తినాం వినిందితం విశేషేణ త్వజాహాస్య పురస్సరం. స్నాన సంధ్యావందన తపస్సులను చేయువారిని చూచుచు నవ్వుచూ నిందించువాడువు. రూపవత్యాశ్చ కాంతాయ సహాయార్థమహర్నిశం శూద్రీం త్వం గృహకృత్యేషు నియోజ్య చ నిరాత్మన సదా సంభాషణ స్పర్శ హాస్యపోషణ సంయుతః శూద్రదాస్యాః ప్రదాయాన్నమపత్యేభ్యస్తదైవ చ విక్రీత్వా కన్యకాం కస్మై పాదజేభ్య ప్రయత్నతః దధిక్షీరం తదా తక్రం త్వయా క్రీతం తదా కృతం. నీకు సుందరి అయిన భార్య ఉండెను. ఆమెకు సహాయము కొరకు నిరంతరము శూద్ర స్త్రీని ఇంటి వద్ద పనులకు ఉంచుకొని సుతహీనుడవై నిరంతరము దానితో మాట్లాడుచు దానిని తాకుచు హాస్యములాడుచు దానిని పోషించుచుండి నీ పిల్లలకు దాని చేత అన్నము పెట్టించుచు కన్యను అమ్ముకొనియు శూద్రులకు చల్ల పెరుగు పాలు నెయ్యి అమ్ముకొనియు ధనార్జన పరుడువై ఉంటివి. ఇత్థం త్వయా ధనం భూరి సంచితం పూర్వజన్మని తద్ద్రవ్యం భువి నిక్షిప్య మృతోసి మరణాగమే. ఈ ప్రకారముగా బహుద్రవ్యమును సంపాదించి ఆ ద్రవ్యమును భూమి యందు దాచి మృతి నొందితివి. కర్మణా తేన నరక మనుభూయ పునర్భువి జాతసత్కారణాదాఖుర్ వసత్వం విష్ణుమందిరే. దేవద్రవ్యం ముదాత్వం హి అర్ధం సర్వార్ధనిందకః దినే దినే తు దీపస్థం తైలహారీ తు పాపదీః తథాపి రాత్రౌ కార్తిక్యాం పరదీప ప్రమోదనం కృతం తేనైవ పుణ్యేన దివ్యరూపో బభూవః. ఇతం పరభక్తియుక్తో వైకుంఠే వసవై ధ్రువం. ఇట్టి పాతకముల చేత నరకము అనుభవించి తిరిగి భూమి యందు మూషకముగా జన్మించి ఈ దేవాలయమందుండి దేవద్రవ్యమును హరించుచు దీపపాత్రలోని తైలమును త్రాగుచుంటివి. దైవవశము వలన ఈ దినమందు నా చేత పెట్టబడిన దీపము నశించిన దాన్ని వెలిగించితివి కనుక ఈ పుణ్యము చేత మూషకత్వం పోయి దివ్యరూపము కలిగినది. ముందును హరిభక్తి కలిగి శాశ్వతముగా వైకుంఠమందుందువు.
ఏవం మునేర్వచశ్రుత్వా పరిక్రమ్య ప్రణమ్య చ ఆజ్ఞాపితో జజా శీఘ్రం నదీ ప్రాపం ప్రణాశినీం. త్రయోదశ్యాం చతుర్దశ్యాం పౌర్ణమాస్యాం దినత్రయే స్నాత్వా తత్ర సరస్వత్యాం కార్తీకే మాసి భూపతే తత్ర తేనైవ పుణ్యేన జ్ఞానసిద్ధిమవాప్య చ ప్రతివర్షం చ కారాసౌ ధర్మం కార్తీక సంభవం తేన పుణ్యప్రభావేన విష్ణు సాయుజ్యమస్తవాన్. ఈ ప్రకారంగా యతి చెప్పిన మాటను విని ఉద్భూతి పురుషుడు యతికి నమస్కరించి ఆజ్ఞ పుచ్చుకుని పాపములను నశింపచేయు సరస్వతి నదికి పోయి త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ మూడు దినములందు స్నానము చేసి ఆ మహిమ చేత జ్ఞానవంతుడై ప్రతి సంవత్సరము కార్తీక వ్రతము చేసి తన్మహిమ వలన అంతమందు సాయుజ్యముక్తి పొందెను. తస్మాద్య కార్తీకే మాసి సితే పక్షే నలేశ్వర ద్వాదశ్యాం ఏ ప్రకుర్వంతి స్నానదానాది తత్పరః దీపమాలార్పణం పూజాం యః కుర్యాత్ స హరిప్రియః సర్వపాప వినిర్ముక్తః పశ్చాన్నిర్వాణమృచ్ఛతి. కాబట్టి కార్తీక శుక్ల ద్వాదశి నాడు భగవత్పరాయణుడై స్నానదాన పూజా దీపమాలార్పణాధికములు చేయువాడు హరికి ప్రియుడై పాతక ముక్తుడై సాయుజ్యపదమునందును. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే పంచదశోధ్యాయ సమాప్తః. హరి ఓం తత్సత్.